Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. వర్షాకాలంలో చిన్న పిల్లలపై తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కొరకు నేషనల్ నింబుల్ హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ senior national president doctor Peter Naik Lakhawat గారు అద్భుతమైన సందేశాన్ని వీడియో ద్వారా సమాజానికి అందించారు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని చెప్పి ఆశిస్తున్నాను. ఒక ప్రత్యేకమైనటువంటి సబ్జెక్టుతో, ఒక ప్రత్యేకమైనటువంటి ఒక అంశంతో ముఖ్యంగా ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు వస్తున్నాను. నా పేరు doctor Peter Naik, నేషనల్ నింబల్ హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ నేషనల్ senior ప్రెసిడెంట్గా సామాజిక బాధ్యతలు కలిగి, సామాజిక స్పృహ కలిగి నేను అనేకమైనటువంటి అవగాహన కార్యక్రమాలపైన కార్యక్రమాలు చేస్తూ ఉంటాను. విశేషంగా ఒక తెలుగు బిడ్డగా తెలంగాణలో యావత్ తెలంగాణ ప్రజలందరికీ నమస్కరిస్తూ చెప్తున్నాను, వర్షాలు పడుతున్నాయి, దయచేసి పిల్లల విషయంలో కొద్దిగా జాగ్రత్త వహించండి. మీ పిల్లలు స్కూల్కి వెళ్తున్నట్లయితే వారిని ఒంటరిగా వదిలిపెట్టక వారిని స్కూల్ దాకా వెళ్ళి స్కూల్లో వదిలిపెట్టి అక్కడ ఉన్నటువంటి యజమాన్యంకు, స్కూల్ యజమాన్యంకు అప్పచెప్పిరండి. ఒకవేళ మీ పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నట్లయితే మీరేదో పనిలో పడిపోయి పిల్లలు బయట ఆడుతున్నప్పుడు అశ్రద్ధ చేయవద్దు. ఎందుకంటే ఈ యొక్క వర్ష ప్రభావాన్ని బట్టి రోడ్లపైన వరద పారుతున్న క్రమంలో పిల్లలు అందులోకి వెళ్ళి వెళ్ళాలి అని, అందులో ఈత కొట్టాలి అని, నడవాలని ఒక ఉత్సాహం వారికి వేస్తూ ఉంటుంది ఆ చల్లటిది వాతావరణాన్ని బట్టి. కానీ ఎక్కడ మ్యాన్ హోల్ ఉందో, ఎక్కడ గుంత ఉందో, ఎక్కడ ఏ రాయి ఉందో, లేకుంటే ఆ యొక్క వరదలో పట్టుకొచ్చినటువంటి ఏ యొక్క ముళ్ళ కంచె అక్కడ వచ్చి తట్టుకొని ఆ యొక్క రోడ్డు మీద ఉండిపోయిందో మనం ఎవరు కూడా పసిగట్టలేము. అంటే ఇన్ని రకాల ప్రమాదాలు ఉంటాయి కాబట్టి పిల్లలు ఇట్లా వరద పారుతున్నటువంటి వర్షం, బాగా వర్షం కురిసి ఇట్లా రోడ్లు తడిసిపోయి రోడ్డు మీదకి వెళ్ళి రోడ్డు మీదకి వెళ్ళి నీళ్లు పొంగి పొర్లుతున్న క్రమంలో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒంటరిగా మరి అలా బయటికి వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా పల్లెటూర్లు, మారుమూల ప్రాంతాలు, ఏజెన్సీ ప్రాంతాలు, గ్రామాలలో పిల్లలు వాళ్ళు ఇంటి దగ్గరే ఉన్నారులే అని చెప్పి కూలి పని చేసుకొని బ్రతికే వాళ్ళు పిల్లల్ని ఇంటి దగ్గరే వదిలిపెట్టి వెళ్ళిపోతారు. ఇంటి దగ్గర ఎవరో నానమ్మనో లేకుంటే తమ్ముడో లేకుంటే అన్ననో లేకుంటే ఒక అక్కనో ఎవరో ఒకరు ఉన్నారు కదా అని చెప్పి వారి దగ్గర వదిలిపెట్టి వెళ్ళిపోతారు. కానీ వారి పని వేరే పనులు ఏమైనా ఉన్నప్పుడు ఈ పిల్లలు వారి దగ్గరే ఉన్నారా లేకుంటే బయటికి వెళ్ళి ఎక్కడైనా ఏదైనా ప్రమాదంలో చిక్కుకున్నారా అనేది కూడా ఖచ్చితంగా మీరు చేనులో ఉండి ఏదైనా పని చేస్తున్నప్పటికీ ఇంటికి ఫోన్ చేసి, వర్షం పడుతున్న క్రమంలో ఇంటికి ఫోన్ చేసి బాబు ఎక్కడ ఉన్నాడు, ఏం సంగతి, పాప ఎక్కడ ఉంది, ఏం సంగతి అనేది కనుక్కోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులుగా మీ పైన ఉంది. అంత మాత్రమే కాదు, ఒకవేళ స్కూల్లో ఉన్నట్లయితే పిల్లవాడు మరి స్కూల్లో ఉన్నాడు పంపించినాం కానీ మరి మీరు చేనులో ఉన్నారు, మరి పిల్లవాడు స్కూల్లోనే ఉన్నాడా లేకుంటే పాప స్కూల్లోనే ఉందా లేకుంటే స్కూల్ నుంచి బయటకు వచ్చిందా ఏందా అనేది టీచర్లకు కూడా ఫోన్లు చేసి తెలుసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులుగా మీ పైన ఉంది. సామాజిక స్పృహ కలిగి సమాజంలో అందరూ మంచిగా ఉండాలి, వారిలో నేను ఒకడిని మంచిగా ఉండాలని కోరుకునే వ్యక్తిగా మీ అన్నగా లేకుంటే మీ కుమారుడుగా దండం పెట్టి చెప్తున్నాను, చిన్నపిల్లల్ని దయచేసి అశ్రద్ధ చేయవద్దు. చిన్నపిల్లల విషయంలో కేర్ తీసుకోండి, శ్రద్ధ తీసుకోండి, వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా నెగ్లెక్ట్ చేయవద్దని చెప్పి మనవి చేస్తున్నాను. ఎందుకంటే ప్రమాదంలో చిక్కిపోయిన తర్వాత అమ్మా నాన్నలుగా లేకుంటే పేరెంట్స్గా మీరు, లేకపోతే సమాజము, లేకుంటే ప్రభుత్వాల అధికారులను వారిని ఆరాట ఆరాట పెట్టి వారిని ఇబ్బంది పెట్టి అక్కడ మనం తర్వాత ఇబ్బంది పడితే ఏమీ లాభం లేదు. ప్రమాదంలో మనం పడకంటే ముందే, చేయి కాలకంటే ముందే మనం జాగ్రత్త పడాలి. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏమొస్తుంది? ఏమీ రాదు. కాబట్టి దయచేసి ఇప్పటి పిల్లలు సామాన్యులు కాదు, పిడుగులు. నీకంటే నాకంటే బాగా హుషారు. వాళ్ళు బయటికి వెళ్ళిపోయి రెండేళ్ల అబ్బాయి మూడేళ్ల అబ్బాయి కూడా వాడు పరిగెత్తుకుంటూ మంచిగా ఆడుకోవాలి చల్లటితనంలో అని చెప్పి హుషారుగా బయటికి వెళ్తాడు. పాపం పసిపిల్లలు దేవుడితో సమానం అంటారు. వారి మనసులో ఎలాంటి కల్మషం ఉండదు, మంచి ఉద్దేశంతో వాళ్ళు రోడ్డు మీదకి వెళ్తారు. కానీ అక్కడ ఎక్కడ మ్యాన్ హోల్ ఉందో, ఎక్కడ ఏ ముళ్ళ కచ్చ మరి ఆ వరదలో కొట్టుకొని వచ్చి అక్కడ ఆగిపోయిందో, లేకుంటే ఎక్కడ ఆడ గుంత పడిపోయిందో మనకు తెలియదు కదా. పైన రోడ్డు పైన వరద పారుతుంది కానీ ఆ వరదలో ఈ పిల్లవాడు అట్లా పోయినప్పుడు ఆ నీటిలో ఒకవేళ మ్యాన్ హోల్ ఉన్నట్లయితే ఆ పిల్లవాడు ఆ మ్యాన్ హోల్లో పడిపోవడానికి ఆస్కారం ఉంది, లేకుంటే ఆ పాప మ్యాన్ హోల్లో పడిపోయే ఆస్కారం ఉంది. కాబట్టి దయచేసి తల్లిదండ్రులుగా దీనిపైన పిల్లలకు జాగ్రత్త చెప్పాలి. ఇంటి దగ్గర ఉన్నటువంటి మరి పెద్ద మనుషులు ఎవరైనా ఉంటే వాళ్ళకి జాగ్రత్తలు చెప్పిపోవాలి. స్కూల్లో ఉన్నట్లయితే పిల్లలకు స్కూల్లో పోకుండా ముందే వాళ్ళకి ఎన్ని జాగ్రత్తలు చెప్పాలి.
టీచర్లు స్కూల్లో కేవలం చదువు మాత్రమే చెప్తారు. ఒక అమ్మగా, ఒక నాన్నగా ఇంటికి వచ్చిన తర్వాత నీవు పిల్లలకు ఇట్లా వర్షం పడ్డప్పుడు ఇట్లా బయటికి వెళ్ళ వెళ్ళ- వెళ్ళడం వలన ఏం ప్రమాదం జరుగుతుంది, ఎందుకు వెళ్ళకూడదు అనేది వాళ్ళకి చెప్పాలి చిన్నప్పటి నుంచే. మొక్కయ్య వంగంది మ్రానయ్య వంగున అన్నారు. చిన్నపిల్లలకు చిన్నప్పుడే మనం చెప్పకపోతే తర్వాత వాళ్ళు అర్థం చేసుకోలేరు.